చేతుల పెట్టుకోండి, ఒడిలో పెట్టుకోండి, కళ్ళు మూసుకోండి. శివ సమారంభాం గురు పరంపరా.
కడిగి ఆడబెట్టాలని చెప్పి అందరికి ప్లేట్ కానీ ప్లేట్ పెట్టిన తర్వాత కడిగి ఆడబెట్టాలా? అందరికి చెప్పుడే తిన్న తర్వాత అడిగి ఎక్కడ పెట్టాలా?
కర్పూరాన్ని నలిచివేయండి. జ్వాల అంటే అగ్ని జ్వాల వెలగాలి. నెయ్యి చుక్కలు చుట్టూ వేయండి. అంజన అలా సమిధలు పెట్టి చూడు, సమిధలు పెట్టి చూడు. ఇంకా రెండు సమిధలు పెట్టు, సమిధలు పెట్టు. మంగళాన్ని పక్క పెట్టుకోండి. దేవతాభ్యో నమో నమః.
పోండి మీరు కూడా పోరు.
హరి ఓం. ఏవ కర్మణామగ్రం హస్తప్రక్షాళ్య చిన్ముద్ర.
ఈ
ఓం ఐం అంగుష్టాభ్యాం నమః. ఓం హ్రీం తర్జనేభ్యా నమః. ఓం క్లీం మధ్యమాభ్యాం నమః. ఓం చాముండాయై అనామికాభ్యా నమః. ఓం విచ్చే కనిష్ఠికాయ నమః. ఓం జాతవేదసే నమః. అగ్నివలంకృత్య. ఇప్పుడు స్వాహ నెయ్యి వేయండి.
అన్న ఉంది ఉంది రమణ ఉంది ఉంది ఉంది.
మీరు హవన ద్రవ్యము వేయండి.
మన రాజేందర్ దగ్గర రాజేందర్ దగ్గర ఉంది, రాజేందర్ దగ్గర ఉంది.
మూడు వేయండి. అందరూ చిన్న చిన్న చిన్న. ఓం
అందరిదే కానీ మా మేము ఇగో దా మహేష్.
గంగా దేవీ మహాకాళికా అక్షస్తరశం పదేశ పురుషం కుంజితాం తండం చక్రమసించ చర్మజలజం ఘంటాం సురాభాజనం భువైర్వాణం సమూర్తి నిత్యజలనాం శ్రీం
దీంట్లో అందరూ ఐదు వందల యాభై మంది.
కవచాయ హుం. ఓం విచ్చే నేత్రత్రయాయ షటు.
ఓం ఐం హ్రీం క్లీం చ శిఖ. ఓం హ్రీం నమః దక్షిణ నేత్రే కుడి కన్ను. ఓం క్లీం నమః వామనేత్రే ఎడమ నమః దక్షిణ నాసాపుటే కుడి ముక్కు. ఓం ఐం నమః వామనాసాపుటే ఎడమ. ఓం విం నమః ముఖే. ఓం క్లీం నమః గుహ్యే వెన్నెముక.
గిన్నె పట్టుకరా.
ఓం ఐం హ్రీం క్లీం చ వైశ్వ ఉవాచ స్వాహా. మహావిష్ణామ వైశ్యో అపర్ణో నిర్ణాంగుడే తత్పదావేర్వస్తచ్చ ధనలోపావసారతి స్వాహా. ధీరంచ పుత్రే దాదాయ ధనం వరణం త్యాగతో బుద్ధిర్యత్తాత్మనం కురు స్వాహా. శోభనం లక్ష్మీపుత్రాణం కుశలాకుశలాత్మక ప్రవృత్తిం దుజనో మాంస జారామాతాయ స్వాహా. ఓం సావర్ణస్సూరితనయో మునియో యో వనగద్యతేష్టమః నిశామయుత్పత్తిం విస్తరాగతో స్వాహా. వేయండి, నెయ్యి వేయండి, హవన ద్రవ్యము వేయండి. స్వాహ అన్నప్పుడు జ్ఞానయోగం కేవలం యతో లింగాని నశ్యంతి పశుభక్తిముదాయ స్వాహ. కామకర్మ మనుష్యాణ యజ్ఞేషు ప్రదక్షిణాం మనుష్యానక యజ్ఞేషు పశుభక్తిముదాయ స్వాహ.
అన్నపూర్ణ అన్నప్రసాద సేవా సమితి జగిత్యాల వారి ఆధ్వర్యంలో ప్రతి నెల అమావాస్య రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమము
వివిధ స్థలాలలో మా అవసరాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి ఎక్కడ వీలుంటే అక్కడ అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేయబడుతుంది. ఈ ఇంటి గ్రూపులో సుమారు ఐదు వందల పైచిలుకు సభ్యులు గలరు. అందరి సహాయ సహకారాలతో అన్నప్రసాద వితరణ కార్యక్రమము అమావాస్య రోజు విజయవంతంగా చేయబడుతుంది. ఈరోజు ఇరవై పది ఇరవై ఐదు సంవత్సరం పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి ఆలయంలో
ఇది ఐదు నెలలు.
కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇటు కార్యక్రమానికి సహకరించిన ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు, టీవీ ఛానల్ వారు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు.
ఇది ఐదు నెలలు.
ముందుగా జగిత్యాల ప్రజలందరికీ, మరి సబ్బండ వర్గ ప్రజలకు, మరి ప్రజాప్రతినిధుల అధికారులకు, మరి మా మహిళా సోదరి మనులకు ప్రతి ఒక్కరికి కూడా మరి దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మరి అమ్మవారి దయతోటి, ఆ పరమేశ్వరుని దయతోటి మరి ఆ ప్రతి ఒక్కరి జీవితాల్లో మరి వెలుగు చైతన్యం ఆ భగవంతుడు నింపాలని, ఈరోజు చెడుపై మంచి సాధించిన విజయమే దీపావళిగా మనం జరుపుకో జరుపుకుంటాం కాబట్టి మీ అందరి జీవితాల్లో ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలు, అంత సకల శుభాలు, సంతోషం జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మరొకసారి దీపావళి పండుగ శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఈ ఈ పర్వదినాన ఈ పర్వదినాన ఈరోజు మరి ఇక్కడ ఉన్నటువంటి మా జగిత్యాల పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి బ్రహ్మం గారి వీరబ్రహ్మం గారి మరి దేవాలయానికి ఈ యొక్క దీపావళి అమావాస్య రోజున నన్ను ఆహ్వానించినందుకు ముందుగా ఈ యొక్క ఆలయ మరి ట్రస్ట్ అధ్యక్షులు పెద్దలు మరి వెంకటరమణ గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు విశ్వకర్మ జిల్లా అధ్యక్షులు మరి మా బాపు అని చెప్పేసి దైవ సమానంగా పిలుచుకుంటా ఉంటాం వారు, మరి TV సత్యం గారు అని చెప్పేసి అందరికీ సుపరిచితులు వారికి. మరి అదే విధంగా ఈరోజు ముఖ్యంగా అమావాస్యను పురస్కరించుకొని ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో చండీ యాగం మరి ప్రారంభం ఈరోజు. మరి దానిలో భాగంగా మరి విచ్చేసినటువంటి భక్తులకు మరి అన్నం పెట్టాలని చెప్పేసి ఇవాళ అన్నదాత అన్న ప్రసాద అన్నదాత సేవా సమితి ట్రస్ట్ నుండి ఈరోజు ప్రసాద్ గారు, అదేవిధంగా కోటగిరి శ్రీనివాస్ గారు, కోటిరెడ్డి హరీష్ అన్న గారు, దయచేసి దయచేసి ఇందులో దాదాపు ఐదు వందలకు పైచీలకు మెంబర్లుగా ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే ఆకలితో ఉంటారో మరి వారికి అన్నం పెట్టడం అని అంటే నిజంగా కూడా ఆ యొక్క అన్నమే పరబ్రహ్మ స్వరూపం. మరి అన్నం పెట్టినటువంటి దాత మరి యొక్క భగవంతునితో స్వరూపం. మరి అటువంటి మరి వారికి ఆ మనసు రావడం, పెట్టాలి అని ఒక సంకల్పం రావడం నిజంగా కూడా చాలా సంతోషం, అభినందించదగ్గటువంటి విషయం. మరి వారికి వీలు కలిగిన సమయాలలో మరి ప్రతి అమావాస్యకు ఇది ఐదోసారి. మరి అదే విధంగా ప్రతి దేవాలయంలో వాళ్ళకు వాళ్ళకు వీలైనటువంటి దేవాలయాల్లో మరి అన్నదానం చేయడం అనేది నిజంగా కూడా మనం అందరం కూడా గర్వించదగ్గ విషయం, అభినందించదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఇప్పుడు మనకు వైశ్యులు అంటేనే దాదాపు వర్తక వ్యాపారాలలో బిజీగా ఉంటారు. వాళ్ళకు వచ్చిన సంపాదనలో మరి ఇతరులకు సాయం చేయాలనే ఒక గొప్ప మనసు కలగడం నిజంగా కూడా మరి సంతోషం. చాలా మంది సంపాదించుకుంటా ఉంటారు, వారి వ్యక్తిగతంగా మరి గడుపుతా ఉంటారు తప్ప మరి పది మందికి పట్టడు అన్నం పెట్టని మనసు ఉండడం గొప్ప. కాబట్టి అటువంటి మనసు ఉన్నటువంటి ఎలా అన్నదాత మరి అన్నపూర్ణ సేవా సమితి ట్రస్ట్ వారికి నిజంగా కూడా మరి శుభాకాంక్షలు, అభినందనలు అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా అంటే అన్ని వర్గాలకు చెందిన వాళ్ళు ఈ యొక్క ఐదు వందల యాభై మంది దాదాపు ఈ ట్రస్ట్లో భాగస్వాములు అయినారు. కాబట్టి కులాలకు మతాలకు అతీతంగా కూడా మనం మన ధర్మాన్ని కొనసాగించడంలో ఈ ఐదు వందల యాభై మంది మరి అన్ని వర్గాల నుంచి ఉండడం కూడా శుభసూచకం. ఇదే స్ఫూర్తితోటి మన జగిత్యాల జిల్లాలో, మన జగిత్యాల పట్టణంలో ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలని చెప్పేసి, వీళ్ళని ఆదర్శంగా తీసుకొని ముందుకు రావాలని చెప్పేసి తెలియజేస్తూ, ఈ రోజు వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో కొలువై ఉన్నటువంటి ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మన అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ముఖ్యంగా అన్నదానం చేస్తున్నటువంటి ఆ ట్రస్ట్ సభ్యులందరికీ మనందరికీ ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని, మరీ మరీ ఇంకా ఆ చేతు ముందుకే సాగే విధంగా భగవంతుడు ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, మమ్మల్ని ఆహ్వానించిన మీ అందరికి కూడా ధన్యవాదాలు. నాతో పాటు విచ్చేసిన వారందరికీ మరొక్కసారి మరి జగిత్యాల పట్టణ నియోజకవర్గ, జగిత్యాల జిల్లా ప్రజలందరికీ కూడా మరి అమ్మవారి దయ ఉండాలని మరి దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you. జై హింద్.